హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 67వ భాగం. హస్తామలకుడి గురించి శంకరుడు ఈ విధంగా చెప్పసాగాడు. హస్తామలకుని పూర్వకథ. అతడు శ్రీబలి అగ్రహార వాస్తవ్యుడైన ప్రభాకర పండితుని పుత్రుడని మీకు తెలిసిందే కదా. చాలా కాలం క్రితం ఆయన భార్య 2 ఏళ్ల వయసు గల హస్తామలకుడిని ఎత్తుకొని స్నానానికి నదికి వెళ్ళింది. ఆ నది ఒడ్డున ఒక సిద్ధుడు తపస్సు చేసుకుంటుంటే కుమారుణ్ణి అతని ముందుంచి, మహాత్మా, నేను స్నానం చేసి వచ్చేదాకా వీణ్ణి చూడండి అని వదిలి వెళ్ళింది. కానీ అతడా బాలుని చూసే స్థితిలో గాక సమాధ స్థితిలో మునిగి ఉన్నాడు. దురదృష్టవశాన అతడు నదిలోకి దొర్లుకుంటూ పడి మృతి చెందాడు. బాలుడి మృతదేహము ఆ సిద్ధుని ఎదుట ఉంచి, నీవు అంగీకరించకపోయినా మేం మా జాగ్రత్తలు మేం తీసుకునేవాళ్ళం, అలా చూస్తున్నావు కదా అని నీ దగ్గర వదిలి వెళ్తే ఇలా చేస్తావా అంటూ ఆయన నిలదీసేసరికి కళ్ళు మూసుకోకపోయినా అలౌకిక స్థితిలో ఉన్న ఆ సాధువు ఈ ప్రపంచంలో జరిగే వాటికి దూరంగా తన ధ్యానంలో తాను ఉన్నాడు. అతను చూస్తూ ఉన్నాడు అనుకున్నది ఆ తల్లి. మౌనము అంగీకార సూచకం అనుకున్నది ఆమె. ఇక ఆ సాధువు అపవాదు భరించలేక సమాధి నుంచి బయటపడి, అయ్యో వాడి కోసం చింతిస్తారేం, ఒక్క క్షణం ఆగండి అని తన శరీరాన్ని ఎక్కడో వదిలేసి యోగ సామర్థ్యం వల్ల పరకాయ ప్రవేశంలో ఆయనకున్న నైపుణ్యం కొద్దీ ఆ బాలునిలో ప్రవేశించాడు. ఆ పిల్లవాడిలో చలనం రాగానే సిద్ధుడి దయవలనే ఆ పిల్లవాడు బతికాడనుకుని వాణ్ణెత్తుకుని ఆ తల్లి ఇంటికి తీసుకుపోయింది. ఆ పిల్లవాడు అందరిలాగాక భిన్నంగా ఉండటం చూసి తండ్రి ఎన్నెన్నో చికిత్సల ప్రక్రియల వెంట పడ్డాడు. తర్వాత కథ మీకు తెలిసిందే. అందువల్ల ఉపదేశంతో పనిలేకనే హస్తామలకుడు సర్వజ్ఞుడైనాడు. అన్నీ తెలిసినా బాహ్య ప్రవృత్తి లేనందున భాష్యం రాణించటానికి తగదు. సురేశ్వరుడే అందుకు అర్హుడు అని స్పష్టం చేశాడు శంకరుడు. పద్మపాదుడు గురువు అనుమతితో తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఒకరోజు శంకరులు సురేశ్వరుని చూసి, ఆర్య, నువ్వు వార్తికం చేయడానికి నా శిష్యులు సమ్మతించడం లేదు. నీ సామర్థ్యం తెలిసేలా, ఆధ్యాత్మిక తత్వం వెల్లడయ్యేలా స్వతంత్రంగా ఒక గ్రంథం రాసి నాకు చూపించు, ఈ శిష్యులకు నమ్మకం కలిగించు అన్నాడు. గురువాజ్ఞను పాటించాలి అని అందరూ అతన్ని ప్రేరేపించారు. అందుకు సురేశ్వరుడు కొంచెం కోపం తెచ్చుకొని అతి స్వల్పకాలంలోనే నైష్కర్య సిద్ధి అనే గ్రంథం రచించి గురువుకి చూపించగా అతడు ఆశ్చర్యపోయి అది శిష్యులకు చూపి సురేశ్వరుని ఎంతగానో ప్రశంసించాడు. ఇప్పటికీ యతీశ్వరులు ఆ గ్రంథాన్నే ఎక్కువగా విశ్వసిస్తున్నారు.
తన గ్రంథానికి శంకరాచార్యుల ఆమోదముద్ర లభించడంతోనే సురేశ్వరుడు కోపంగా, ఈ లోకంలో మాత్సర్యగ్రస్తులు చాలామంది ఉన్నారు. నేను ఆచార్య వాక్యంతో వార్తికం చేద్దామని ప్రయత్నించపోతే కొందరు అనవసరంగా విఘ్నం తలపెట్టారు. అందువల్ల నేను తప్ప ఇతరులెవరూ ఆ గ్రంథానికి వార్తికం చేసినా అది నిలవక నశించునుగాక అని శాపం ఇచ్చేశాడు. శంకరుడు అతని కోపాగ్ని చల్లార్చాడు. ఆర్య, నువ్వు తొందరపడి నా సూత్ర భాష్యానికి వార్తికం నిలబడనీయక శపించావు. అది నన్ను ఎక్కువగా బాధిస్తోంది. సరే, అది దైవకృతమని భావిస్తాను. కానీ తైత్తిరీయోపనిషత్తు దాని ద్వితీయ శాఖ అయిన కాణ్వోపనిషత్తులకు నేను భాష్యాలు చేసి ఉన్నాను. ఆ రెండింటికి నువ్వు వార్తికాలు రచించు, నీ కీర్తి చిరస్థాయిగా ఉండగలదు అని ఆనతినిచ్చాడు. ఆ తర్వాత ఇతర శిష్యుల చేత ఎన్నెన్నో గ్రంథాలు రచింపజేసి శంకరుడు శృంగేరిలోనే ఉన్నాడు. ఒక రోజున శంకరుని తల్లి ప్రాణం పోయే సమయంలో కొడుకుని స్మరించుకొని పుత్రుడికై కలవరించసాగింది. తాను వచ్చేదాకా శిష్యుల్ని అక్కడే ఉండమని యోగశక్తితో ఆకాశ మార్గాన ఒక ముహూర్త కాలంలో తల్లి దగ్గరికి వెళ్ళాడు. నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పక తీరుస్తాను అంటూ ఆమె పాదాలకు నమస్కరించాడు. అప్పుడు ఆమె తన పుత్రుణ్ణి ప్రియమారా ఆలింగనం చేసుకుని, తండ్రి, నువ్వు నాకు ఈ అవస్థలో కుశలంగా వచ్చి కనిపించావు. ఇంతకంటే నాకు గొప్ప వరం ఏముంటుంది? ఈ శరీరాన్ని ఇంకా సంస్కరించి దీన్ని పుణ్యలోకాలకు ప్రాప్తింపజెయ్యి అని కోరింది. శంకరుడు ఆమెకు పరతత్వోపదేశం చేసి శుద్ధాత్మతో ఆమె దివ్యదేహం దాల్చి పరమపదాన్ని పొందేలా చేశాడు. అయితే కర్మ సన్యాసం చేసినవాడు తల్లి కోరిక మేరకే అయినా కర్మ చేస్తాననగానే అగ్రహారం పండితులు సన్యాసి ఏమిటి, తల్లికి కర్మ చేయటం ఏమిటి అంటూ నిరసించేసరికి శంకరుడు తల్లి యొక్క కుడి భుజాన్ని మదించి అగ్ని పుట్టించి దాంతోనే పెరట్లోనే చితికి నిప్పంటించాడు. జగద్విఖ్యాతుడైన ఆ మహానుభావునికి జన్మభూమిలో ఎదురైన ఈ సహాయ నిరాకరణతో శంకరుడు కోపించి, ఈ గ్రామస్తులు వేద బాహ్యుల ఎదురుగాక, యతులు వీరి ఇంట భుజించకుందురుగాక, వీళ్ల పెరళ్ళు శ్మశానాలు అగుగాక అని శపించాడు. శాంతుడని దయామయుడని తెలిసి పీడిస్తే కోపగించకుండా ఉంటాడా? చల్లదనాన్నిచ్చే చందన వృక్షాన్నైనా అదే పనిగా మదిస్తే అగ్ని పుట్టకపోతుందా? తేజస్మాలుల కృత్యాలు అశాస్త్రీయాలైనా సరే నిందించరాదనటానికి శంకరుడే ప్రబలోదాహరణము. తల్లికి ముక్తినిచ్చి పద్మపాదుని రాక కోసం శంకరుడక్కడే కొన్ని రోజులుండిపోయాడు.
పద్మపాదుని తీర్థయాత్ర. శ్రీకాళహస్తి మొదలైన పుణ్యతీర్థాలు సేవించి తన మేనమామ ఊరైన శ్రీరంగం కూడా పుణ్యక్షేత్రమే గనక అక్కడికి వెళ్ళాడు పద్మపాదుడు. అక్కడ ఇతర బంధువులను కూడా కలుసుకుని అందరికీ ఆనందాన్ని కలిగించాడు. మేనమామ ఇంట్లో భిక్ష చేసి శంకరాచార్య సూత్ర గ్రంథానికి తాను రాసిన టీకా అంటే వివరణ గ్రంథాన్ని ఆ మాతలుడికి చూపాడు. తన మేనల్లుడికి ఇంత ప్రజ్ఞ ఆచార్యుని వరప్రసాదమేనని ఆ గ్రంథ రచనా నైపుణ్యానికి ఆశ్చర్యపోయాడు అతను. ఆ గ్రంథాన్ని భద్రంగా కాపాడమని అమాయకంగా పద్మపాదుడు మేనమామ చేతిలో పెడితే మేనల్లుడు అటు వెళ్ళగానే దాన్ని రూపుమాపి తన గురువుగారి మతాన్ని రక్షించిన వాడైదామనుకున్నాడు అతను. ఒకరోజు రాత్రి తన ఇంటికి తానే నిప్పంటించుకొని గ్రంథం అందులో కాలిపోయేలా చేసి కొన్నాళ్ల తర్వాత తిరిగి వచ్చిన మేనల్లుడి దగ్గర బుడిబుడి దుఃఖం నటించాడు. విచారించుకు మామా, పుస్తకం ఉండకపోతేనే మస్తకంలోనే బుద్ధి ఉంది కదా, అంటే తలలోనే బుద్ధి ఉంది కదా, శీఘ్రకాలంలోనే తిరిగి ఆ గ్రంథాన్ని రచిస్తాను చూడు అంటూ అక్కడే ఉండి గ్రంథ రచనకు శ్రీకారం చుట్టగా అతడు అంతటి వాడేనని ఎరిగిన అతని మేనమామ అందుకు అంతరాయం కల్పించదలిచి భోజనంలో బుద్ధిమాంద్యం కలిగించే విషం కలిపాడు. గ్రంథ రచనానికి అంతరాయం కలిగింది. అంతలో శిష్యులు కొందరు అతన్ని వెతుక్కుంటూ అక్కడికి రాగా వారితో కలిసి గురువుగారిని దర్శించి తనకు ఆకస్మికంగా కలిగిన బుద్ధిమాంద్యం గురించి పలకగా శంకరుడు చిరునవ్వుతో, నాకు అది తెలుసు, నేను ఏకసంధాగ్రాహిని కదా, నువ్వు గ్రంథరచన చేశాక ఒకప్పుడు నాకు చదివి వినిపించావు, అదంతా నాకు గుర్తుంది, అది అలాగే అప్పగిస్తాను రాసుకో అన్నాడు శంకరుడు. అనటమే కాదు, అదే వరుసలో ఏకరువు పెట్టాడు కూడా. ఒకప్పుడు రాజశేఖరుడు అనే రాజు రచించిన 3 నాటకాలు ప్రమాదవశాన దగ్ధమైతే వాటిని అలాగే చెప్పాడు. ఆశ్చర్య ఆనందాలతో ఆ ఇద్దరు వ్రాతగాళ్లు ఆయనను స్తుతించారు. ఆ రాజు శంకరుని సేవకునిగా ఏం చేయటానికైనా సిద్ధపడగా, నేను కాలడి బ్రాహ్మణులు ద్విజకర్మకు తగరని శపించాను, దాన్ని నువ్వు శాసనంగా విధించు అన్నాడు. రాజశేఖరుడు అలాగే చేశాడు. శ్రీ శంకరయతి సార్వభౌముడు పద్మపాద, హస్తామలక, నమిత్పాణి, చిద్విలాస, జ్ఞానకంద, విష్ణుగుప్త, శుద్ధకీర్తి, భానుమరీచి, కృష్ణదర్శన, బుద్ధి వృద్ధి, విరించిపాద, శుద్ధాంతానందగిరి మొదలైన ప్రముఖ శిష్యులు వేలాది మంది కీర్తిస్తుంటే సుధ్వనుడు అనే రాజు చతురంగ బలాలతోనూ తోడురాగా ఒక శుభముహూర్తంలో దిగ్విజయయాత్రకు బయలుదేరాడు.
ప్రమదులతో కూడిన ఈశ్వరుని వలె ప్రకాశిస్తూ ఒకనాడు మధ్యార్జునం అనే శైవక్షేత్రానికి వెళ్ళి అక్కడున్న ద్వైత మతస్థులందరినీ కర్కశ తర్క వాక్యులతో పరాజితుల్ని చేశాడు. నిదర్శనాలు చూపించవలసిందిగా కోరారు వాళ్ళు. శంకరుడు వాళ్ళందరినీ మధ్యార్జున స్వామి ఆలయానికి తీసుకుని వెళ్ళి స్వామి ఎదుట నిలబడి, స్వామి, ద్వైత ద్వైతాల మధ్య తారతమ్యం వివరించడానికి నువ్వే సమర్థుడివి, నిజం తెలియజేసి మా సందేహం పోగొట్టు అన్నాడు. అప్పుడు ఆ లింగం పైనుంచి ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించి సత్యం అద్వైతం అని ముమ్మారు పలికి అంతర్ధానమైనాడు. ఆ వచనాలు విన్న ద్వైతులంతా ఆశ్చర్యపోయి సర్వోత్కృష్టమైనది అద్వైతమేనని ఒప్పుకుని శంకరుని శిష్యులైనారు. అక్కడి నుంచి ప్రయాణించి ఆ యతిచంద్రుడు రామేశ్వరం వెళ్ళి సేతు ఉన్న ఆ తీర్థంలో స్నానం చేసి రామనాథుని అర్చించి మిగతా తీర్థాలన్నీ కూడా సేవించి అద్వైత మత విరోధులందరినీ నిరోధించడానికి అక్కడ ఒక 2 మాసాలు నివసించాడు. ఒక రోజున తుల్జా భవానీ మందిరంలో శాక్త మతస్థులంతా గుమిగూడి శంకరుడనే సన్యాసి వచ్చాడట. అద్వైత మతం ఒక్కటే ముక్తికి హేతువు, మిగిలినవన్నీ వ్యర్థమే అన్నాడట. మనలో మనకు విభేదాలన్నీ ఉన్న సారస్వతులు, లక్ష్మీ సేవకులు, భవానీ దీక్షాపరులు అందరము కలిసికట్టుగా ఉండి వాదించాలి. లేకపోతే శాక్తేయ మతం అధోగతి పాలైపోగలదు అని తీర్మానించుకున్నారు. వామాచారుల్ని కూడా తమతో కలుపుకున్నారు. 4 తెగలుగా ఉన్న శాక్తమతము నలుదిక్కులా అప్పటికే వ్యాపించి ఉంది. అయితే వారిలో వారికి ఉన్న విభేదాల వల్ల భిన్న వాదాలు ప్రబలి ఏది ఇతమిద్దం అని నిర్ధారించుకోలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. సరస్వతిని ముఖ్య దేవతగా చెప్పి వాదిస్తే వాదం గెలుస్తామంటారు సారస్వతులు. సరస్వతికి జగత్కారణత్వం లేదు కనుక ఆదిశక్తియే సర్వకార్యములకు ఆధారభూతురాలైన జనని అని, ఆమె ప్రభావము అగోచరమని భవానీదేవిని ముఖ్య దేవతని చేశారు భవానీ దీక్షాపరులు. మహాలక్ష్మి ఆది ప్రకృతి అని వేదాల్లోనే ఉందంటున్నారు లక్ష్మీ సేవకులు. ఏ శక్తి లేకుండా పరమేశ్వరుడైన గడ్డిపోచను సైతం కదల్చలేడో ఆ ఆది పరాదేవతా శక్తే సర్వస్వతంత్రురాలు. అటువంటి శక్తి సేవకులమైన మాకే ముక్తి కలుగుతుందనటం నీ అజ్ఞానం. శక్తిని ఆరాధించే మాకు నిషేధమేమీ లేదు. త్రిగుణాతీతం అయిన మార్గంలో సంచరించే వారికి విధి నిషేధాలు లేవు. కనుక భృగు మహర్షి ప్రకృతి ప్రకారం పంచమాకారాలు మత్స్య, మాంస, మద్య, ముద్ర, మైథునాలు మాకు నిత్యం సేవించదగినవి. నువ్వు మా ఆచారం స్వీకరించి సుఖించు అన్నారు వామాచార్యులు.
అప్పుడు శంకరుడు అందరినీ సాభిప్రాయంగా చూస్తూ, మీలో మీకే పరస్పర విభేదాలున్నాయి. లోకమంతా కూడా ఇలాగే ఉంది. అందుకు కారణము అది పరమపురుషుడి న్యాసం. పుట్టే ప్రతీదీ లయమైతుందనేది ఎవరూ కాదనలేదు. అది పరమసత్యం. అదీగాక వేదం సాంగంగా నశిస్తుందని మహర్షులతో సూర్యుడే చెప్పినట్లు సూర్య సిద్ధాంతంలో ఉంది. చతుర్ముఖుడు సైతం శాశ్వతుడు కాదు. ఇక అతని ముఖ నిర్గత శక్తి శారదకేది నిత్యత్వం? అట్లే లక్ష్మీ భవానీ అంశదేవతలే తప్ప ప్రధాన దేవతలు కారు. ఇక వామాచార్యులు భృగువును పరమ ప్రమాణమని చెప్పుకొచ్చారు. వారికున్న చిత్తశుద్ధి మీలో ఉందా? పంచ మకారాలకు భౌతికమైన అర్థం తీసుకునే మీరు భృగువంత శక్తివంతులా? నైవేద్య నెపంతో మద్యం, మాంసం, మైథునం సహితం స్వీకరించే మీరు బ్రాహ్మణత్వ సిద్ధికే దూరమైనారు. ప్రాయశ్చిత్తం చేస్తే తప్ప మీతో మాట్లాడనే కూడదు అని ఉపన్యసించి శంకరుడు అందరి వాక్కుల్ని కట్టిపడేశాడు. ఆ ప్రకారము శాక్తమత ఖండనలో విజయం సాధించాక ఆ ప్రాంతపు శైవ మతస్థులను తన శిష్యులు తీసుకురాగా వారితో కూడా వాదించాడు ఆయన. అప్పుడు శాస్త్ర ప్రమాణాల్ని ఎత్తిచూపుతూ, లింగధారులారా, సర్వదేవమయమైన బ్రాహ్మణ శరీరాన్ని తపింపచేయరాదు. వ్యాధి లేకనే విప్రుని శరీరాన్ని కాల్చకూడదు. కనుక మీ మతం శృతి సమ్మతం కాదు అన్నాడు శంకరుడు. శివగ్రంథాలన్నీ బూటకమనా మీ ఉద్దేశం? అలా నేనంటానా? శివశివ, మీకు ధర్మరహస్యాలు తెలియవు. కేవలము భక్తి ఒకటే శుద్ధ కైవల్యం ఇవ్వదు. మీకు విద్యాగంధం లేక జ్ఞాన సూక్ష్మం అవగతం కావటం లేదు. శివుడే ఉత్తముడని, విష్ణువు అతనికి దాసుడని నిందిస్తున్నారు. శివ విష్ణు శబ్దాలు పరమాత్మ యొక్క సుగుణరూప వాచకాలు. ఈ ప్రమాణాల వల్ల చిహ్నధారణ సైతం నింద్యమే అని కొన్ని ప్రామాణిక శ్లోకాలు చదివాడు శంకరుడు. కేవలము సగుణోపాసనతో అజ్ఞానం పోదు, తత్వజ్ఞానం లేక మోక్షం దొరకదు. లోకమంతా కర్మబద్ధమై ఉంది. జ్ఞానం సిద్ధించే వరకు కర్మని వదలకూడదు. అద్వైత జ్ఞానమే పునరావృత్తి రహితమైన ముక్తిని ఇస్తుంది అని ఉపదేశించి వారి అజ్ఞానం తొలగించి వారిని శిష్యులుగా చేసుకుని అక్కడి నుంచి అనంతశయనం వెళ్ళాడు శంకరుడు. శంకరుడు అనంతశయనం పుణ్యక్షేత్రంలో పద్మనాభస్వామిని ఆరాధించి నెల రోజులు ఉన్నాడు. ఆ ఊరిలో వైష్ణవులు 6 రకాల వాళ్ళు ఉన్నారు. శంకరునితో వాదించాలని వచ్చారు. విష్ణు ధ్యానమే జ్ఞానమని, అనంతనామమే రక్ష అని చెప్పారు. విష్ణోపాసనే క్రియ అన్నారు. శంకరుడు అది ఖండించాడు. యతులకు సైతం దేవతార్చన విధి ఉంది. వేద విహితమైనది కర్మ. విష్ణు సేవే బ్రాహ్మణ కర్మ అని చెప్పడం అపాండిత్యం.
పరమాత్మకి నామరూపాలు లేవంటుంటే మీరు శంఖచక్రధారణ విరుద్ధంగా ఆచరిస్తున్నారు. మందబుద్ధుల కోసమే నామ రూప అలంకారాలు కల్పించబడ్డాయి. అహం బ్రహ్మస్మి అని నిత్యం ధ్యానించండి. భేదబుద్ధి వదిలితే జీవుడే ఈశ్వరుడని తోస్తోంది. భగవత్ చిహ్నాలను, చక్రాంకిత ముద్రలను ధరించి హరితో సమానులం అనుకోకండి. గాయత్రి వల్ల గాని బ్రాహ్మణత్వం సిద్ధించదు. బ్రాహ్మణ్యహీనమైన వైష్ణవత్వం పతనంగా చెప్పబడింది. పాంచరాత్రాగమము వేద విరుద్ధమైనది. శృతి స్మృతులు భగవంతుని ఆజ్ఞలు. వాటికి ద్రోహం చేసినవాడు తన భక్తుడైన నరకంలో పడతాడని సాక్షాత్ విష్ణువే చెప్పి ఉన్నాడు. కనుక వేదోక్త కర్మ వీడనాడవద్దు. బ్రహ్మచారులకైనా బ్రాహ్మణులకైనా అగ్నిసేవ విధి. ఆ ప్రకారం వాదించి వైష్ణవులను సైతం శిష్యులుగా చేసుకుని శంకరాచార్యుడు అక్కడి నుంచి బయలుదేరి కుమారధారా నదీ తీరాన గల సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ బ్రాహ్మ మతస్థులతో వాదించాడు. వహ్ని మతస్థులను, సూర్యోపాసకులను కూడా అద్వైత మతస్థులుగా ఉపదేశాల ద్వారా మార్చగలిగాడు. కౌముదీ నదిలో స్నానం చేయటానికి గణపవరానికి వెళ్ళాడు. అక్కడ గణపతిని ఆరాధిస్తూ శిష్యులతో ఒక నెల గడిపాడు. ఆ మహాత్ముని శిష్యులు పద్మపాద ప్రభుతులు ఒకనాటి సాయంకాలము ఆ ఆచార్య శిరోమణిని పీఠం మీద కూర్చోబెట్టి ఢక్కాది వాయిద్యాలు మోగిస్తూ నృత్యం చేస్తూ తమ గురువు దిగ్విజయ మతఖండనాది విశేషాలు తలుచుకుంటూ గురు సమీపాన వసించి పరమానందం చెందారు. అట్టి సమయాన ఆ పట్టణవాసులైన బ్రాహ్మణులు ఆ వింత చూసి ఆక్షేపిస్తూ, అయ్యా, ఇంతవరకు మీ స్తుతి వాక్యాలన్నీ విన్నాం. అవాగ్మానస గోచరమైన అద్వితీయ బ్రహ్మమును అగ్నుడు తెలుసుకోవటం సాధ్యమా? కనుక మీ అద్వైతం మేలైనది కాదు. మా మతమైన గాణాపత్యం సర్వోత్కృష్టమైనది. గణపతియే జగత్కారణుడు. ఇది 6 విధాలు. ఆయన మాయచేతనే బ్రహ్మాదులు సృష్టించబడ్డారు. అందుకే ఆయనకు ప్రారంభ పూజ్యత కలిగింది అన్నారు ఆ మతస్థులు. మూర్ఖులారా, గణపతి రుద్రసుతుడు, బ్రాహ్మణ కులంలో జన్మించినవాడు. శిఖ యజ్ఞోపవీతాలు దాల్చి వేదోక్త కర్మలు చేస్తూ ఉండాలి. మీ మతము 6 శాఖలైందని మీరే అంటున్నారు. స్త్రీ పురుష సంయోగం వల్ల దోషం రాదని, ప్రతి వనిత ఇష్టమైన వాడితో భోగించవచ్చునని, ఆనంద స్వరూపుడే గణపతి అని చెప్తున్నారే. శృతులకు భిన్నంగా ఉంది ఈ వాదం. అభేద భావం యతులకు సర్వసంగ పరిత్యాగులకు చెప్పబడింది గాని సుఖభోగ లాలసులైన లౌకికులకు కాదు అని ఆ మతానుయాయులందరినీ వరుసగా వాదంలో ఓడించి వారంతా శిష్యులై తన వెన్నంటి రాగా కాంచీపురం చేరుకున్నాడు.
అతడా పురిలో కొంతకాలం నివసించి ప్రతిష్టాత్మకమైన శివకంచి అనే పట్టణం నిర్మింపజేసి బ్రాహ్మణులను అక్కడకు రప్పించి శుద్ధాద్వైత బోధ చేసి వారిని అక్కడ నిలిపాడు. ఒకరోజు తామ్రపర్ణి నదీ తీరం నుంచి కొందరు బ్రాహ్మణులు అక్కడికి రాగా ఆ గురుదేవుని పాదాలకు నమస్కరించి అభేదవాదనకు నిదర్శనం అడిగాడు. తత్వజ్ఞానాగ్నిచే దగ్ధమైన పాప పంకిలం వల్ల ముక్తి దశలోనే భేదభావం తెలుస్తుంది అని గదా శృతి ప్రమాణం. జగత్కర్త అయిన పరమాత్మతత్వం అనే కవిత్వంలోనే ఏకత్వం. జీవాత్మ పరమాత్మ భేదాలు వదిలితేనే ముక్తి అని వేదాంత జ్ఞానోపదేశం చేసి వెంకటాచలానికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వరుని ఆరాధించి విదర్భ రాజధానిలో కొన్నాళ్లు ఉన్నాడు. కాశీ మజిలీ కథలు 67వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.